ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కనకధారా స్తోత్రము మూడవ శ్లోకము అర్థము. విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం మిందీవరోదర సహోదరమిందిరాయ. అనగా ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, నల్ల కలువ పువ్వుల లోపలి భాగం వలె చక్కని కాంతితో విలసిల్లు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క చూపు సమస్త స్వర్గ సామ్రాజ్యాధిపత్యాన్ని కూడా తన భక్తులకు అనుగ్రహించగలిగే శక్తిని కలిగి ఉంటుందట. ఆ యొక్క చూపు సమస్త భువనాధిపతి అయిన శ్రీ మహావిష్ణువుకు సహితము మిక్కిలి ఆనందాన్ని కలిగిస్తుంది. అట్టి ఇందిరాదేవి అరవిరిసిన కనుచూపు నాయందు కొంతకాలము ప్రసరించుగాక అని ఈ శ్లోకానికి అర్థము. ప్రతిరోజు వినే శ్లోకాలను వింటూ పారాయణము ప్రారంభించగలరని ఆశిస్తూ ముగిస్తున్నాను.